కుంభకోణానికి త్వరగా పోలే.
కొంచెం తిన్నగా నిలబడరా.
చిన్నమ్మ గారి సూట్ కేసు ఎక్కడ పెట్టాలండి?
నా నెత్తి మీద పెట్టరా. పోతా.
ఇదేంటి చిన్నమ్మ గారు ఉన్నట్టుండి విదేశాలకు వెళ్ళిపోతున్నారు?
మళ్ళీ జాబులు జాయిన్ అవుతానంట. ఆ ఎల్లో కార్డు గ్రీన్ కార్డు వద్దంట.
ఇక్కడ లేని ఆస్తా అంతస్తా ఐశ్వర్యమా? ఏం తొండగా అంత దూరం వెళ్ళి కష్టపడ్డం ఎందుకు?
తలరాతరా తలరాత. ఇక్కడుండి ఆనందించవలసిన వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతున్నారు, బయట ఉండవలసిన వాళ్ళు ఇక్కడుండి ఆనందిస్తున్నారు.
దానికి అంత గోల.
వాళ్ళు ఉన్నదేంటి, నాలో లేనిదేంటి?
ఆయన దగ్గర పర్సనాలిటీ ఉందండి, మీ దగ్గర మున్సిపాలిటీ ఉందండి.
ఓహో, నువ్వు ఇటారా, పర్సనాలిటీ ఏంటో చూపిస్తాను.
రోజు ఫోన్ చేస్తూ ఉండాలి, వాట్సాప్ లో మెసేజ్ పంపాలి, ర్యాష్ గా డ్రైవింగ్ చేయకూడదు.
Yes, bye everybody, bye.
జాగ్రత్త. శాంతి, అమ్మాయి ఊరెళ్ళేటప్పుడు నవ్వుతూ పంపించాలి గాని కళ్ళెబట నీళ్ళేంటి?
ఈసారైనా అమ్మాయికి పెళ్లి చేసి సంతోషంగా పంపిస్తారనుకున్నాను.
Don't worry mummy, నేను నిజంగా చెప్తున్నాను, ఇంకెప్పుడు ఏ తప్పు చేయను. నాకే కష్టం వచ్చినా నా పక్కన నిలబడేవాణ్ణి, మీకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటాను. నీ మీదొట్టు. ఓకే?
చిన్నమ్మ గారు ఎవరి గురించి చెప్తున్నారు అర్థమైందా?
ఎవరి గురించి?
అన్న గురించి.
అన్నయ్య గురించా?
అదేనండి, నరసింహన్నయ్య గురించి. చిన్నమ్మ గారు ఇండైరెక్ట్ గా చెప్తున్నారు.
నేను మీతో ఎయిర్పోర్ట్ వరకు వస్తాను సార్.
సో మచ్ కన్నా.
చెన్నై నుంచి తిరిగి వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది, బాబు ఏడుస్తాడు.
వాడు అత్తతో ఉంటే అసలు ఏడవడు.
అత్తెవరు?
దేవి, తను చూసుకుంటుంది.
వదిలే నరసింహ.
బాయ్.
అంటే చెప్పు.
నరసింహ, నన్ను ఒకటి పీకండి.
నువ్వు మాట్లాడే దాంట్లో ఏదన్నా అర్థం ఉందా?
కొట్టమంటాను కదా సార్, కొట్టమంటున్నప్పుడు కొట్టండి. చెవులు వినపట్టం లేదు. నాలాంటి వాడికి ఇలాంటి పనిష్మెంట్లు ఉండాల్సిందే, ఉండాల్సిందే.
ఏంట్రా సెంట్రల్ మినిస్టర్ గెస్ట్ హౌస్ లో ఒక పోలీసు సెక్యూరిటీ కూడా కనిపించట్లేదు. Minister sir, minister sir.
నేను ఎక్కడున్నాను? పైన.
ఏంటి సార్ ఒంటరిగా పైన కూర్చున్నారు? పెద్ద అమౌంట్ ఏదైనా ట్రాన్స్ఫర్ చేయాలా? నన్నెందుకు పిలిచారు?
కుంభకోణంలో నువ్వు పని చేయాలి.
చెప్పండి సార్, మీకు చేయకుండా ఉంటానా?
నాకు కాదు.
మరెవరికి?
వీడు కుంభకోణంలో ఎక్కడున్నా కనిపెట్టి నా ముందు నిలబెట్టాలి.
ఎందుకో?
నా కొడుకు ఆత్మ శాంతించాలంటే ఇద్దరు వెంటనే చావాలి. ఒకడు వీడు, ఇంకొకడు వాడు.
వీడు నీకు మాత్రం శత్రువు కాదు, నాకు శత్రువే.
నా దగ్గరున్న కొన్ని కోట్ల రూపాయలు నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను. వాడిని నా ముందుకు తీసుకొచ్చి నిలబెట్టు.
వీడు సింహం, అంత ఈజీగా పట్టుకోరాలేం. బరిలో దించితే మనం చేస్తాం. బోన్లో పెట్టి చంపాలి. వాడంతట వాడే బోన్లోకి వచ్చేలా చేయాలి.
హలో హెడ్ కానిస్టేబుల్ గారు, ఎలా ఉన్నారు?
కరియప్పని మనుషులు వచ్చి నన్ను కొట్టేసి ఏఎస్పీ గారిని, అమ్మగారిని, వాళ్ళ బాబుని ఎత్తుకెళ్ళిపోయారు. పోతూ పోతూ ఆ కరియప్పను.
నువ్వు నరసింహ మనిషివే కదూ, వాడికి ఫోన్ చేసి చెప్పు. వాడు అరగంటలో కడలూరు షిప్ యార్డ్కొస్తే ఆ ఏఎస్పీ ఫ్యామిలీని ప్రాణాలతో చూడొచ్చని. ఏయ్ చూడు, ఫస్ట్ నీ పెళ్ళాం, తర్వాత నీ బిడ్డ. వాళ్ళను చూసి కుళ్ళి కుళ్ళి ఏడ్చి నిన్ను ఉళ్ళబొడిచి చంపేస్తా. నీకు విషయం తెలుసా? నీ పెళ్ళాన్ని నేను చంపట్లా, నీ ఫ్యామిలీని టచ్ చేస్తే తల తీసేస్తానని బెదిరించాడే ఆ నరసింహ, వాడే చంపేస్తాడు.
వాన్న కంటైనర్ తో పాటు పెట్రోల్ పోసి తగలబెట్టేయండ్రా.
ఏంటే చావు మిస్ అయిందన్న సంతోషమా?
సంతోషం కాదురా, బాధ. ఆడమగ కాని వెధవ చేతిలో చస్తున్నందుకు బాధ.
నీ మొగుడు ముందు నిన్ను చంపాలనుకున్నా, స్మాల్ చేంజ్. నీ ముందు నీ మొగుడిని బిడ్డని చంపేస్తా. అప్పుడు నేను మగాణ్ణని నిరూపిస్తా. రేయ్, కట్టండి దాన్ని.
ఏయ్, నలిగి నుచ్చు నుచ్చు అయిపోవాలి, మిస్ అవ్వకూడదు.
Thank you Narasimha, రెండోసారి మా జీవితాన్ని నిలబెట్టాం.
రేయ్ నరసింహ, నీ చావు చూసి కానీ నేను చావన్రా.
రే తోట, సింహాన్ని చంపాలంటే ట్రైనింగ్ తీసుకోవాలి, నరసింహాన్ని కొట్టాలంటే టైమింగ్ తెలిసి ఉండాలి.
నా టైం బాగుందిరా, నీ డెత్ కన్ఫర్మ్.
అది డిసైడ్ చేసేది నోరు కాదు.
కసి కసి కసితో రగిలే చూడు నరసింహుడు, కదిలే ఉగ్రసింహుడు. కసి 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 కసితో రగిలే చూడు నరసింహుడు, కదిలే ఉగ్రసింహుడు. కసితో రగిలే చూడు నరసింహుడు, కదిలే ఉగ్రసింహుడు.
You can cheat the court but not the God.
కసి పట్టిన సింహంలాగా రణంలోకి దూకాడు, లొంగిపో పారిపో శరణమాని మూసుకో. Watch out 'cause he's coming, so you better run and hide.
Doctor ఏమంటున్నారు?
బాడీలో బుల్లెట్ తగిలిన వాళ్ళని కాపాడగలిగాం, కానీ హెడ్ ఇంజూరీ అయినందువల్ల కాపాడలేకపోయాం. సారీ.
అయ్యో నాన్న, నన్ను వదిలేసి వెళ్ళిపోయావరా? నన్ను వదిలేసి వెళ్ళిపోయావేంట్రా? అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయాయా? ఇది నీ తల్లికి నేను ఎలా చెప్పాలరా?
సారీ సార్, మీ అమ్మాయికి చాలా బ్లడ్ లాస్ అయింది. సో రెండు మూడు రోజుల వరకు ఆవిడికి విషయం తెలియకుండా చూడండి సార్, ప్లీజ్.
Doctor, nurse, doctor,
అమ్మా ఇక్కడ ఉన్నా.
నా పాప ఎక్కడ? వాడికి ఎలా ఉంది? మా వారు ఎలా ఉన్నారు?
ఆయనకేం అవ్వలేదమ్మా, చిన్న ఆపరేషన్ అబ్జర్వేషన్లో పెట్టారు.
నాన్న, నేను నా బాబుని చూడాలి నాన్న.
నువ్వు నువ్వు పడుకో, నా మాట విను.
చూస్తే కానీ నా మనశ్శాంతిగా ఉండదు నాన్న, ప్లీజ్ నాన్న.
అదే డాక్టర్ చూస్తున్నారమ్మా, ఏం కాలేదు. ఇదిగో నీకు బ్లడ్ లాస్ అయ్యింది, నువ్వు రెస్ట్ తీసుకోవాలి.
నేను చచ్చినా పర్లేదు నాన్న, నా బిడ్డని ఇప్పుడే చూడాలి.
నరసింహ, నరసింహ, నేను ఊళ్ళో చాలా మందికి పాఠాలు చెప్పాను, కానీ నువ్వు నా జీవితానికే పాఠం చెప్పావు.
మాస్టర్, ఏంటి మాస్టర్ ఇది? మీరు నాకు దండం పెట్టడం ఏంటి?
నరసింహ, ఒక మనిషికి దండం పెట్టాలంటే అవతల వాడు భగవంతుడే అయి ఉండాలని నేనే చెప్పాను. ఇంత త్యాగం చేసిన నువ్వు ఇప్పుడు నాకు దేవుడిలా కనిపిస్తున్నావు. ధర్మం నాలుగు పాదాల మీద కాదు, నీలాంటి వాళ్ళ త్యాగాల మీద నిలబడి బతుకుతోంది.
దండమయ్యా,
మాస్టర్, మీరు పెద్దవాళ్ళు, మీరు నా కాళ్ళ మీద పడ్డం ఏంటి?
ఇంతకంటే ఇంకేం చేయగలనయ్యా?
నాకు చిన్న సహాయం చేయండి.
అంతకన్నా అదృష్టం ఏంటి? అదేంటో చెప్పు.
జరిగింది గౌరీకి జన్మలో తెలియకూడదు. వాడు తన బిడ్డలాగే బతకాలి.
ఈ నిజాన్ని కూడా దాచమంటావా నరసింహ? త్యాగానికి కూడా ఒక హద్దుంటుంది. నా నా బిడ్డ కోసం ఎంత చేస్తావు?
సార్, చిన్నప్పుడు గౌరీ నన్ను అమ్మలా ఆదరించింది. ఒక ఫ్రెండ్గా నాకు స్నేహాన్ని పంచింది. మనసిచ్చి నాలో ప్రేమను పెంచింది. అలాంటి తనకి నా ప్రాణాన్ని ఇవ్వచ్చు సార్.
అదే కదా నువ్వు ఇప్పుడు ఇచ్చింది.
తను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాలి. వస్తాను మాస్టర్.